హాయ్ అండి. చికెన్ తెచ్చేటప్పుడు పిల్లలకి చికెన్ వండేసి పెట్టేటప్పుడు మనము వాళ్ళు మెత్తటి ముక్కలు అయితే తినరు కదండి. మా ఇంట్లో అయితే మా ఇద్దరు పిల్లలు మెత్తటి ముక్కలను అయితే అస్సలు తినరండి. ఓన్లీ దుమ్ములే తింటారు. ఇంకా ఆ మెత్తటి ముక్కలతోని అయితే చికెన్ పకోడీ చేయాలి, లేదంటే చికెన్ మంచూరియాలా చేయాలి, లేకపోతే ఏదో ఒకటి మళ్ళీ ట్రై చేస్తాను అనమాట. లేదంటే ఆ వాటిని అయితే మనమే తినాలి. ఇంకా అందుకనేసి ఈరోజు అయితే నేను ఇంకా మెత్తటి ముక్కలు కూడా బాగా కొంచెం తినేటట్టు పిల్లలకి గుల్లగా వచ్చేటట్టు అయితే చేద్దామని చెప్పి నేను చికెను ముందు ఉప్పు పసుపు వేసుకొని కడుక్కున్నానండి. ఒక 2 సార్లు కడుక్కున్న తర్వాత ఆ చికెన్లోనైతే ముందు ఉప్పు కారం నేను యాడ్ చేసుకున్నాను. కూరలో మనం ఎంతెంత క్వాంటిటీ అయితే వేసుకుంటామో అంతే వేసుకోవాలండి. ఒక 2 స్పూన్స్ అయితే కారాన్ని నేను యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే పచ్చిమిర్చి మళ్ళీ యాడ్ చేస్తానండి, అందుకని ఒక టేబుల్ స్పూన్ అయితే ఉప్పు వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నానండి. వేసుకొని ఇందులోనైతే నేను పెరుగు యాడ్ చేసుకున్నానండి. ఒక చిన్న కప్పుతోనైతే పెరుగు యాడ్ చేసుకోవాలి. చేసుకొని బాగా కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసానండి ఒక 1 అవరు. ఈలోపు మన పని అయితే కొంచెం అయిపోయిన తర్వాత 1 అవర్కి ఇది బాగా ముక్కలకి ఉప్పు కారం అంతా పడుతుందండి. ముక్క అయితే చాలా గుల్లగా అవుతుంది. ఇప్పుడు నేను స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్నానండి. ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకొక 2 ఉల్లిపాయలను అయితే మిక్సీ చేసుకొని కొంచెం ఫ్రై లాగే చేస్తున్నానండి. ఫ్రైలో ఉన్న గ్రేవీ కూడా వేసుకొని పిల్లలు ఇష్టంగా తింటారు కదా, అందుకని మొత్తం ముక్కలు కోయకుండా 2 ఉల్లిపాయలు అయితే మిక్సీ చేసి వేసుకున్నాను. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం మసాలాలన్నీ కలిపి ఉంచుకున్న చికెన్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇది బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్టు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అంతా దీనికి కలిసేటట్టు అయితే కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. హైలోని కానీ సిమ్లో కానీ ఏం పెట్టుకోక్కర్లేదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇందులో నుంచి వాటర్ అయితే రిలీజ్ అవుతుందన్నమాట. ఆ మొత్తం ముక్క అంతా ఉడికిపోద్ది. ఒక 15 మినిట్స్ అయ్యేటప్పటికి చూడండి మొత్తం ఇందులోంచి ఇంకా వాటర్ వస్తుంది. ఇప్పుడైతే ముక్క ఉడికిందో లేదో చూసుకోవాలి. ఒక 15 మినిట్స్లోనైతే కుక్ అయిపోద్దండి. కానీ ఇంకా ఈ మొత్తం వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట. ఇంకిపోతేనే కూర టేస్ట్గా ఉంటుంది. ఇందులోని నేను గుప్పెడు కరివేపాకునైతే నేను వేసుకుంటున్నానండి. ఎందుకంటే కరివేపాకు వేసుకొని చికెన్ ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు బాగా కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇందులోని పచ్చిమిర్చిని కూడా మీరు యాడ్ చేసుకోండి. కట్ చేసుకొని చీలికల్లా వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. నేను ఇంకా ముందు వేసిన పచ్చిమిర్చి సరిపోద్ది, మళ్ళీ అందులో నేను కారం యాడ్ చేశానని నేనైతే వేయలేదు. కరివేపాకు ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్ బాగుంటుందండి ఈ చికెన్ ఫ్రైకి. ఇది మళ్ళీ తీసుకున్న తర్వాత చూడండి ఆయిల్ అంతా కొంచెం పైకి వచ్చినట్టు అయ్యింది కదా. ఇప్పుడు నేను ఇందులోని చికెన్ మసాలాను అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇలా చేసి ఒకసారి పెట్టండి. పిల్లలు ఇందులో ఉన్న గ్రేవీ కలుపుకొని పీసులు అయితే ఇంకా ముక్కలను అయితే ఎంచకుండా చాలా బాగా తింటారు. మా పిల్లలు తిన్న తర్వాత నేనైతే పోస్ట్ చేస్తున్నానండి ఈ వీడియో. మెత్తటి ముక్కలు కూడా చాలా గుల్లగా అయిపోతాయండి నవిలినా సరే. ఇదైతే పిప్పులాగా అయితే రాదు.
ఇప్పుడు గరం మసాలా వేసుకున్నాం కదండి, నాకైతే ఇందాక వేసుకున్న కారం అయితే సరిపోయిందనమాట. మీకు కానీ సరిపోకపోతే ఇప్పుడు మళ్ళీ గరం మసాలా వేసుకున్న తర్వాత కొంచెం కారం చూసుకొని వేసుకోండి. వేసుకొని ఇది కొంచెం ఇంకొక 5 మినిట్స్ కుక్ అవ్వాలన్నమాట. చూడండి ఇప్పుడైతే దగ్గరికి అయిపోయింది, ఆయిల్ అంతా పైకి తేలిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్.